హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. పూర్వం మన రాజులు మద్యాన్ని ఎలా సేవించే వాళ్ళంటే భూమి తీసి గొయ్యిలో కప్పెట్టి కొన్ని ఏండ్ల తర్వాత తీసి తాగేవాళ్ళు. దాంట్లో విటమిన్స్, లవణాలు యాడ్ అయ్యేటివి. వాళ్ళు దాంతోపాటు మంచి ఫుడ్ తినేవాళ్ళు. ఇంటికి ఎవరన్నా వస్తే ఆ మద్యాన్ని పోసేవాళ్ళు, పనిచేసే వాళ్ళకు, వాళ్ళకు వీళ్ళకు. నేనేం చెప్తానంటే, ఈసారి మీరు వైన్ షాప్ దగ్గరికి పోతే వెయిట్ చేయండి. ఎవరు చెప్పినా విన్నోళ్ళు, ఎవరు తాగొద్దని చెప్తాను నేను కూడా, కానీ ఎవరు చెప్పినా విన్నోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ఒక సంవత్సరం రెండేండ్లది అయితేనే మీరు ఆ మద్యాన్ని తాగండి. ఎందుకంటే మీ ఆరోగ్యం చాలా ముఖ్యం. ఆ మందు తాగ మందు మళ్ళీ ఇంకోసారైనా తాగొచ్చు. సంవత్సరం రెండేండ్లది అయితేనే వాడిని అడిగి డేట్ చూసి తీసుకోండి. మీరు ఇంకా ఆడ తయారైతే ఎట్లా కానీ తాగితే మీ లివర్ కారిపోతుంది. లివర్ కారిపోవడం వల్ల చచ్చిపోతారు. మొన్న ఎప్పుడో పేపర్లో విన్నాను నేను. నేను పేపర్ ఒక సంవత్సరం కింద విన్నా, లేదు వాడు మందు తాగిన ఒక గంట లోపలే లివర్ కలిపి చచ్చిపోయినాడంట. నేనేం చెప్తానంటే దాంతోపాటు ఫుడ్ బాగా తినండి. మందు తాగినప్పుడు మీరు ఫుడ్ తినకపోతే నీరసం వచ్చి పడిపోతారు ఎక్కడ పడితే అక్కడ. మీకు శక్తి లేకుండా అవుతుంది, సొసైటీలో వాల్యూ లేకోకుండా పోతున్నారు మీ అందరికీ. మందు తాగేటప్పుడు ఫుడ్ తింటే ఏం పడిపోరు, పనులు బాగా చేసుకోండి. ఈ మందాన్ని వీ మద్యాన్ని వీలైనంత తొందరగా ఆపేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏమైనా అంటే జనాలు పేషెన్స్ లేక ఆ స్టాక్ రాలేదా, ఈ స్టాక్ రాలేదా, ఆ మద్యం రాలేదా, ఈ మద్యం రాలేదా అంటారు. మీరు రాకనే తయారు చేస్తే మీరు ఎక్కువ సతాయడం వల్ల, తాగే వాళ్ళు ఎక్కువ కావడం వల్ల వాడు స్పిరిట్ అవి ఇవి కలిపి తయారు చేస్తున్నాడు. ఎక్కడ పడితే అక్కడ తయారు చేస్తున్నాడు మద్యం. నేనేం చెప్తానంటే పిల్లల్ని కొంతమంది పంపిస్తారు వైన్ షాపుల దగ్గరికి. నేను వైన్ షాప్లో చాలాసార్లు పని చేస్తూ అంటే వెనక్కి పంపిస్తాను. పిల్లల్ని పంపించేది ఆపండి ఫ్రెండ్స్. మీ వల్ల వాళ్ళు తయారవుతారు, తాగేది నేర్చుకుంటారు. అవసరమా మనకిది? చెప్పండి. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. బాయ్ ఫ్రెండ్స్, మద్యాన్ని ఆపేయండి. బాయ్.